Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు నెల్లూరు స్టైల్ బోండాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు nellore వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఫస్ట్ అండి నేను దోశ పిండిలో కొంచెం జీలకర్ర వేసి మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇవి సన్నగా బ్లెండర్లో వేసాను, అందుకని అంత చిన్న చిన్నగా వచ్చాయి నాకు. ఇవన్నీ బాగా కట్ చేసుకొని ఇప్పుడు పిండిలో వేసి మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే ఉప్పు, సోడా ఖచ్చితంగా వేసుకోండి, సోడా మాత్రము. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను గోధుమ పిండి వేసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి వద్దు, మాకు బయట స్టైలే కావాలనుకుంటే మైదా పిండి వాడుకోండి. మీ హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. నేను ఒక అరకప్పు వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కొంచెం కారం కూడా వేస్తా ఉన్నాను నేను, ఎందుకంటే పచ్చిమిరపకాయ ఒకటే వేసానండి, అది సరిపోదు కాబట్టి కారం మిక్స్ చేస్తా ఉన్నాను. పిల్లోళ్ళు తినరు కాబట్టి పచ్చిమిరపకాయ పడితే చూసారు కదా, కొంచెం కారం వేసేసి కొంచెం నీళ్ళు మాత్రం వేసుకోండి, లైట్గా వేసుకుంటా కలుపుకోండి. మరీ గట్టిగా ఉంటే పిండి బోండా బాగా రాదండి, కొంచెమైనా లూజ్గా ఉండాలి. మీరు వేసుకునేటప్పుడు ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. కొంచెం పిండి నానితే బాగుంటుందండి, మీకు బోండా బురబుర అని బాగా వస్తుందండి తినేటప్పుడు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వదిలేసేయండి. చూసారు కదా, ఇట్లా బాగా కలపాలండి. మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి. ఎంత బాగా కలిపారంటే బాగా కిందకి పైకి వేసుకుంటా కలపండి. అట్లా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నూనె బాగా కాగింది చూడండి. కాగిన తర్వాత ఇప్పుడు బోండాలు చిన్న చిన్నవి వేసుకోవడమే అండి. చాలా చిన్న చిన్నవిగా వేసుకోండి, అప్పుడే బాగుంటాయండి మీకు బోండాలు. బయట స్టైల్ లాగే వస్తాయండి ఇవి. మీకు లాస్ట్ టైం నేను దీనికి కాంబినేషన్గా కారం చూపించానండి. ఇడ్లీ దోశకి చాలా బాగుంటుందని షార్ట్స్లో పెట్టున్నాను. అది పర్ఫెక్ట్గా ఉంటుందండి బోండాల్లోకి. అది ట్రై చేయండి ఒకసారి. ఆ కారం చూడని వాళ్ళు ఒకసారి షార్ట్స్లో చూడండి, అది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి బోండాల్లోకి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. కొంచెం స్టార్టింగ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ హైలో పెట్టుకునేసేయండి. ఫస్టే హైలో పెట్టుకున్నారంటే మీకు బోండాలు పైనంతా మాడిపోయి లోపల ఉడకదండి, అందుకనండి. ఫస్ట్ మీడియంలోనే కొంచెం వేగినాయంటే బాగా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కాలినాయో, చాలా టేస్టీగా ఉంటుందండి బోండాలు. ఒకసారి ట్రై చేయండి. అవి రౌండ్గా వేయడం వల్ల ఎంత తిప్పినా మళ్ళీ అట్టే తిరుగుతూ ఉన్నాయండి ఆ బోండాలు. అవి నునుపుగా ఉండడం వల్ల ఒక సైడ్కి తిప్పలే తిప్పినా మళ్ళీ ఇట్టే తిరుగుతూ ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా కాలినాయో. అంతే అండి, బోండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎంత చూడండి పైన ఎంత క్రిస్పీగా లోపల ఎంత బురబురగా వచ్చినాయో. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.